లాలలు పోసి బువ్వను పెట్టి లాలించేదెవరో తెలుసా? అమ్మ. మాతృదేవో భవ. ధైర్యం చెప్పి భద్రత ఇచ్చి కాపాడేదెవరో తెలుసా? నాన్న. పితృదేవో భవ. చక్కగా చదువులు చెప్పి బుద్ధులు నేర్పి క్రమశిక్షణ కలిగించేదెవరో తెలుసా? గురువు. ఆచార్య దేవో భవ అని పిల్లలకు నేర్పే అభినయ గేయంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనే వేద సూక్తి ఇమిడి ఉంది. ఈ సూక్తిలో ద్వితీయ స్థానంలో ఉన్న అద్వితీయమైన వ్యక్తి నాన్న. పిల్లల వెనుక నీడలా, ముందు నిలువుటద్దంలా అనుక్షణం భరోసా నింపే అనురాగ రూపం నాన్న. నాన్నకు నేను కొడుకు, నాన్న నాకు గొడుగు అన్నాడు బుడుగు. నిజంగానే నాన్నంటే వాన ముసురులో గొడుగు, మండుటెండలో చల్లని చెట్టు నీడ, వణికించే చలిలో వెచ్చని దుప్పటి. అన్ని వేళలా అండగా నిలవడమే నాన్న లక్షణం. వెలిగినప్పుడు హారతిగా, మలిగినప్పుడు పరిమళంగా, కరిగి కరిగి కనుమరుగయ్యే కర్పూర కళిక నాన్నంటే. తన బిడ్డల జీవితాల్లో వెలుగు నిండుగా వంపేటందుకు, పచ్చదనం నింపేటందుకు కరిగి మరిగి తరిగి నీరై నివురైపోతాడు నాన్న. కుటుంబాన్ని పోషించే తండ్రి జగత్తును పాలించి పోషించే విష్ణువుతో సమానుడుగా చెప్పాయి మన శాస్త్రాలు. బృహద్ధర్మ పురాణంలో నమో పిత్రే జన్మధాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే అని పితృస్తుతి ఉంది. అంటే దుర్లభమైన మనుష్య జన్మనిచ్చి సుఖంగా జీవితం గడిపేలా చేస్తూ, చిన్ననాటి నుండి చేసే తప్పుల్ని క్షమిస్తూ మంచి మార్గంలో నడిపించేవాడు తండ్రి అని ఈ శ్లోక భావం. నాన్న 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 ఓ నాన్న నాన్న ఓ నాన్న నాన్న, నువ్వు కనకుంటే ఈ లోకం పరిచయమౌనా, నువ్వు లేకుంటే నాకెక్కడిది చిరునామా. నాన్న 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 ఓ నాన్న నాన్న నాన్న.
అని పాడుకున్నట్లు బిడ్డను ఈ లోకానికి పరిచయం చేసి ఒక చిరునామా కల్పించి చేయి పట్టి నడిపించి జీవనయాత్రకు శ్రీకారం చుట్టేవాడు నాన్న. ఈ విధంగా కుటుంబంలోనే గాక సమాజంలో కూడా అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తున్న తండ్రిని గుర్తించి మనసారా స్మరించుకోవడానికి ఓ దినోత్సవం ఉంది. అదే ప్రపంచ తండ్రుల దినోత్సవం, WorldFather'sDay. అమెరికాకు చెందిన సొనారా స్మార్టోడ్ అనే మహిళ చేసిన ప్రయత్న ఫలితంగా పితృదినోత్సవం అనేది ఆవిర్భవించింది. తల్లి గౌరవార్థం మాతృదినోత్సవం జరుపుకుంటున్నట్లే తండ్రి త్యాగాలను తెలియజేసే పితృదినోత్సవం జరుపుకోవాలని సొనారా తీవ్రమైన కృషి చేసింది. ఆమె ప్రయత్న ఫలితమే పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుండి ప్రతి సంవత్సరం జూన్ నెలలో మూడవ ఆదివారాన్ని ప్రపంచ తండ్రుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. మొత్తం మీద తండ్రి త్యాగాన్ని గుర్తించి తండ్రిని గౌరవించుకోవాలనే భావనతో వచ్చిందే ఈ పితృదినోత్సవ వేడుక. తండ్రి త్యాగానికి ప్రతీక తాను పడిన కష్టాలు తన బిడ్డలు పడకూడదని ఎన్నో త్యాగాలు చేసి తన పిల్లల్ని సమాజంలో ఉన్నత స్థితికి చేర్చడానికి ప్రయత్నిస్తాడు నాన్న. వారు ఒక్కో మెట్టు ఎక్కుతుంటే చూసి సంబరపడిపోతాడు. తన పిల్లల సుఖం కోసం తన అవసరాలు, ఆరోగ్యం, ఆనందం పణంగా పెట్టి వారి అవసరాలు తీరుస్తాడు. వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి తాను కొవ్వొత్తిలా కరిగిపోతాడు. వెన్నలాంటి మనసున్న నాన్న తాను గంజి నీళ్లు తాగైనా పిల్లలకు పరమాన్నం పెట్టాలని చూస్తాడు. ఆ విషయాన్నే బిడ్డలు ఇలా పాడుకుంటున్నారు. ఓ నాన్న నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా, ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో పరమాన్నం మాకు దాచి ఉంచావు. ఓ నాన్నా నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా.
ఇలా తిని తినక కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కూడబెట్టి బిడ్డల భవిష్యత్తు కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేస్తారు తల్లిదండ్రులు. అయితే నేటి యువత సినిమాలు, టీవీలు, టచ్ ఫోన్లకు బానిసలై దైవ సమానులైన తల్లిదండ్రులను ఎగతాళి చేయడం, గేలి చేయడం, ప్రేమ పేరుతో కామాంధులై వారికి ఎదురు చెప్పడం, ఇంటి నుండి పారిపోయి కన్నవారిని కడుపు కోతకు గురి చేస్తున్నారు. దైవ సన్నిభులైన తల్లిదండ్రులను కష్టపెట్టవద్దని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి తన తెలుగు బాల శతకంలో ఇలా కోరుతున్నాడు. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. పిల్లలకు ఎంత వయసు వచ్చినా చంటి పాపల్లా కంటి రెప్పల్లా చూసుకునే నాన్నలను పెద్దయ్యాక పిల్లలు ఎలా చూసుకోవాలి? నాన్నకు వయసు వచ్చే కొద్దీ పసితనం బయటపడుతుంది. తనను చంటి పాపలా కన్ని రొప్పలా చూసుకోవాలని నాన్నకు అనిపిస్తుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నదేమిటి? మనిషి బరువనే శంకతోనో, బ్రతుకు తెరువనే వంకతోనో తమను వృద్ధాశ్రమంలో చేర్చిన కన్న కొడుకుల కోసం కనురెప్పల చాటున కన్నీటి ఉప్పెనలను దాచిపెడుతున్నారు పండుటాకులైన కొంతమంది నాన్నలు. ఇలా తండ్రులను, తల్లులను, తల్లిదండ్రులను హింసిస్తూ వారిని వృద్ధాశ్రమాలకు చేరుస్తూ సంవత్సరానికి ఒకసారి వచ్చే Mother's Day, Father's Day, Parents డేలు celebrate చేసి వారికి గిఫ్టులు కొనిస్తే సరిపోతుందా? వారికి కావలసింది గిఫ్టులు కాదు, ప్రేమాభిమానాలు, ఆప్యాయతతో కూడిన పలకరింపు, మనవరాలు మనవళ్ల గాఢ పరిష్వంగం వారికి కావాలి. తండ్రి మాటకు విలువనిచ్చి ఆయనపై గౌరవం చూపే ప్రతిరోజు పితృదినోత్సవమే. భారతీయ సంస్కృతిలో తండ్రి నిత్యస్మరణీయుడు.